అలవాటు లేనటువంటి అధికారి నాకు తెలుసు ఆ విషయం. అందుకనే సార్ మాట్లాడిన తర్వాత చెప్దామని చెప్పి నేను ముందుగా విషయాలు చెప్పలేదు. గతంలో కూడా ఆయన పనిచేసినటువంటి అనేక చోట్ల పీపుల్ ఓరియంటేషన్ తో, అంటే ప్రజానుకూలమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరించే అతి కొద్ది మంది అధికారుల్లో మన ఆర్డీఓ గారు కూడా ఒక్కరు. ఆయన నేరుగా వచ్చి హామీ ఇవ్వడం పట్ల మనం ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను నేరుగా ఏదో ఒక రకంగా ఆడికి పోయి పోవాలనేది మాకేం కోరికేం కాదు. ఇది విరమించుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. రెండవది, సార్ చెప్పినట్టుగా వాళ్ళు అర్హులైనటువంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళకు కూడా అన్యాయం చేయమని మనమేం చెప్పడం లే. కాకపోతే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ఈ పద్ధతి వద్దు, ఇస్తే అందరికి ఇవ్వండి, ఏదో ఇవ్వకపోతే అసలు ఆ వెంకటరమణ గారు ఉన్నప్పుడు ఆయన అది ఎట్లా ఇచ్చాడో మాకు అర్థం కావడం లేదు. అంత హఠాత్తుగా ఒక ఐదు మందికో పది మందికో ఆయన అసలు విచారణ జరపండి, అది నిజమా కాదా అని చెప్పి విచారణ జరపండి. నిజమది జెన్యున్ ఏంట అంటే ఇంత హఠాత్తుగా రాత్రికి రాత్రి కట్టాల్సిన అవసరం ఉంది? అధికారులు ఆపుంటే ఎందుకయ్యా ఆపుతారు, మా దగ్గర పట్టా ఉంది, మీరు ఆపేది ఎందుకు అని చెప్పి అధికారులతో ఘర్షణ పడాల్సిన వాళ్ళు అట్లా చేయకుండా రాత్రికి రాత్రి కట్టేశారంటే దాని అర్థమైంది. ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు మా పార్టీ నాయకులకు ఫోన్ చేసి, అనా మీరు అడ్డుపడబాకండి, మేమేదో చేసుకుంటున్నాము, దయచేసి మీరు కోఆపరేట్ చేయండి అని అడగాలి. ఏ రోజు వాళ్ళు మాకు పట్టా ఉందని చెప్పి చెప్పాల. కాబట్టి నేను ఆర్డీఓ గారికి చేసేది అది అక్రమమైంది అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకనంటే ఈ ధోరణి ఇట్లా పెరిగితే ఇది ఒక పెద్ద ఎత్తున విస్తరించిపోతుంది, ఇది ఏ రకంగానూ ఆగదు. ఇది ఒక చోట మా మొదలైతే చివరికంటా ఇట్లాంటివి సాగుతూనే ఉంటాయి. కాబట్టి దయచేసి అట్లాంటి వాటి పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళు కూడా అర్హులు అనుకోండి, ఇవ్వండి, అందరితో పాటు ఇవ్వండి, మాకేం అభ్యంతరం ఉంది, మాకేమైనా కోపం, వాళ్ళు ఎవరో కూడా తెలుదు, వాళ్ళ పేర్లు తెలుదు, వాళ్ళు ఎవరు కట్టుకున్నారో మాకు తెలుదు, మాకు ఎలాంటి వ్యతిరేకతలు లేవు. చాలా మంది ఆ సార్తో కూడా చెప్పారు, వాళ్ళు రెచ్చగొడితే వీళ్ళు రెచ్చగొడితే అని చెప్పి. వాళ్ళు రెచ్చగొడితే వీళ్ళు రెచ్చగొడితే వచ్చేవాళ్ళు కాదు. ఎర్రజెండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, పోలీసులకి, ప్రజలకి అందరికి కూడా తెలుసు అన్యాయం జరుగుతుందని చెప్పి మేము నమ్మాం. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ మా దృష్టికి వచ్చిన తర్వాత ఇది తప్పు అని చెప్పి మేము భావించి సార్ దృష్టికి తీసుకోపోయాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోయాం. పేదవాడు వస్తే డ్రోన్ కెమెరాలు వచ్చేస్తాయి, వీడియో కెమెరాలు వచ్చేస్తాయి, పోలీసులు వచ్చేస్తారు, రకరకాలు వచ్చేస్తారు. ఇన్ని రోజులు కట్టుకుంటా ఉంటే ఏ ఒక్కరూ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇది సరైనటువంటిది కాదు. ఏదో అధికారంలో ఉండే వాళ్ళకే కాదు, ఏ రకమైనటువంటి బలం లేనటువంటి వాళ్ళు, సార్ చెప్పాడు ఇంత మునుపు, బలం లేనటువంటి వాళ్ళు అంటే కాళ్ళకి చెప్పులు లేని వాళ్ళు, తలకు నూనె లేనటువంటి వాళ్ళు, పని చేస్తే తప్ప బతకలేనటువంటి వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తూ, సారు విజ్ఞప్తి మేరకు మనం ఈ కార్యక్రమాన్ని విరమించుకొని ఇక్కడి నుంచి అందరూ వెళ్దాము, మన ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుందాము. ఇది మీరంతా కూడా మనం స్పష్టంగా ప్రతి వీధి వీధికి ఎంతమంది అర్హులు ఉన్నారో అవన్నీ కూడా లిస్టు తయారు చేసి, ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏడో తారీఖు వస్తున్నారు కాబట్టి సార్ని రేపు ఎల్లుండి మనం ఇబ్బంది పెట్టలేం. ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు మనం వెళ్లి సార్కి ఆ రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, సహకరించినటువంటి అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి, ఉద్యోగులకి అందరికీ పేరు పేరున సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.
అన్న ఒకరు వెనక్కి రా.
ఈశ్వర్, మనోళ్ళు మురళి, మనోళ్ళు ఉండమని.
మామూలుగా అది అప్డేట్ చేయాలా? సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాలి.